మనిషిన్న తర్వాత బుద్ధి ఉండాలి ఊరికే డబ్బులుంటే సరిపోయిందా ఎవరిని తిడుతున్నారు ఇంకెవరు ఆ తారు డబ్బాగాడు ఆ దుష్యంతుడు పాప ఆయన ఏం చేశాడండి ఏం చేశాడేంటి ఈ చొక్కా వేసుకుంటే నేను దసరా బుల్లలాగా ఉన్నానంట నా మీద ఓ ప్రేమ పొంగుకొచ్చేసి వచ్చేసి లిఫ్ట్ క్రాస్ ముద్దు పెట్టాడు అదవా అయ్యో ఆయనకున్న ముగ్గురు పెళ్ళాలు చాలక ఇప్పుడు నాకున్న ఒక మొగుణ్ణి ముద్దు పెట్టుకుంటాడా సర్లేండి పెట్రోల్ వాష్ చేస్తే అదే పోతుంది మీరు రండి ఈ టిఫిన్ ఎంత రుచిగా ఉన్నా నీ చేతితో చేసే పెసరట్టు ఉప్మా ఉంది ఇక్కడ పరాదు నువ్వేం కంగారు పడకుండా నీ వెళ్ళి చేతులు అన్నయ్య గారు అన్నయ్య గారు ఇక్కడ నువ్వు ఏం ఏం సంగతి మంచిగున్నావా బాగానే ఉన్నాం ఇందాకటి నుంచి నేను మా ఆయన మీ గురించి మాట్లాడుతున్నాను కదా ఏం సంగతి అదే మా ఆయన షర్ట్ మీద మీరు లిప్స్టిక్ ముద్రలేశారు కదా దాని గురించి మాట్లాడుకున్నాం రాజాగాడి సొక్క మీద నేను డాగు చేసినాను మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకొని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా ఉంది అసలు వారం రోజుల సందుగా నిజంగానా అవు చెల్లి ఏం సంచాయిస్తున్నావు కీర్తి ఎరా మా ఆవిడ నేను ఏమైనా అడిగిందా నీ చెట్టు నేనేదో ఖరాబ్ చేసిన లొల్లు చేసిన ఉంటా కదా గంతనే గామ వచ్చేట అడిగింది మళ్ళా నువ్వేం చెప్పావు నేనా నిజం చెప్పిన ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా కా ఎందుకట్లా కూర్చైతే ఈ లండా చోరి అవ్వడం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాల ముగుడివి సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయావా తప్పు లేదు కీర్తి నేను చేసిన పనికి నిష్కృతి లేదు అందుకే అండి మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకుని ఈ మాటలు చెప్పలేదు తప్పు ఒప్పుకుంటున్నాను కదా ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా మొక్కను చూడొద్దు నన్ను నన్ను క్షమించ మీ లేడీస్ చెప్పులు ఎక్కడీ ఈ మోడల్ అండి సైజ్ సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నిటితో కడుక్కోవడం ఎందుకు ఎందుక ట్టనంటే గోప గులాబ్ జామ్ అయిపోతున్నాం పెద్దవి చిన్నవి కరెక్ట్ ఈ సైజ్ కరెక్ట్ ప్యాక్ చేస్తా ఓకే సార్ ఇన్నాళ్ళ నుంచి షాప్ లోపం చేస్తున్నాం నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకొని సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు చెప్పులు తీసుకుని రా ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి అయ్యాక అప్పుడు తెలుస్తుంది

देखो पणते मात्रो अकडेकी इवरकितै नीक प्रेम उन्ना तो माक लेना तो आम दोना खामसो बंडे मैं उसको प्यार से मामसो मुकल्ली नहीं दिया ये ही ने कुक्का की वैसे वो नहीं खाया आपडिया बस तो कनी रे छौती की येसा का ये खादा है उस नियमकड़ बगाला कुक्का कैसे चिल्ले더니 वेस्ट इत더니 ना केस नाव इगो गी अन्नम ने तिरनट तिरगांतरे तिरकपते